గజ్బల్ పట్టణ మున్సిపల్ పరిధిలోని రెండవ వార్డు క్యాసారం విలేజ్లో మరి ఇప్పుడే జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని రేపు రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి విజయ ఢంకా మోగించాలనే ఉద్దేశంతో మరి వార్డు వైజుగా మరి గ్రామాల వైజుగా జెండా కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది మరి బండారు శ్రీకాంత్ రావు గారు మరి మైనంపల్లి హనుమంతరావు గారి నాయకత్వంలో మరి గజ్వేల్ నియోజకవర్గంలో గజ్వేల్ మున్సిపల్ పరిధిలో ప్రతి గ్రామంలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మరి జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ప్రజలకు మరి గతంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ మరి ప్రజల వద్దకే మరి గ్రామ సభలు పెట్టి మరి గ్రామాలలో మన ప్రజలకు ఎటువంటి సమస్యలు ఉన్నాయో పరిష్కారం చేసే దిశగా మరి గ్రామ గ్రామ సభలు పెట్టిన ఘనత మన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి గతంలో టీఆర్ఎస్ గత పది సంవత్సరాలు మరి అధికారంలో ఉండి మరి ఏ రోజు కూడా గ్రామ సభలు పెట్టిన పాపన ఇవ్వలేదు మరి ఎక్కడ కూడా ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు ఒక పింఛిన్ ఇవ్వలేదు ఒక ఇల్లు ఇవ్వలేదు మరి అలాంటి సమయంలో మరి ఈరోజు టీఆర్ఎస్ నాయకులు ఎప్పుడు విమర్శిస్తున్నారు కాంగ్రెస్ పార్టీ మరి రేషన్ వేషం కట్టిస్తలేదు పింఛండిస్తలేదని అయ్యా మరి గతంలో ఒక్క విషయం దృష్టి పెట్టుకోవాలి మరి గతంలో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు థర్టీ ఫోర్ పర్సెంట్ ఉంటే మరి మీరు టిఆర్ఎస్ పార్టీ మరి మొన్న రెండు వేల ఇరవైలో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇరవై మూడు పర్సెంట్ తీసుకొచ్చిన ఘనత టిఆర్ఎస్ పార్టీది మరి అటువంటిది మరి ప్రజలను బీసీలను మోసం చేసిన ఘనత టీఆర్ఎస్ పార్టీది ఈరోజు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి బీసీలకు మరి రిజర్వేషన్ పెంచాల ఉద్దేశంతో ఈరోజు మరి గతంలో రాహుల్ గాంధీ బీసీ డిక్లరేషన్లు ప్రకటించిన విధంగా ఈరోజు ఫార్టీ పర్సెంట్ రిజర్వేషన్లు మరి ప్రభుత్వం ఇస్తుంది మరి నిన్న కూడా అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది మరి ఎస్సీ మాదిగా రిజర్వేషన్ మాదిరిగా వర్గీకరణ కూడా మరి ఏ ప్రభుత్వం చేయలే మరి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా చేయలే మరి నిన్న అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపించడం జరుగుతుంది ఇటువంటి మరి ఇటువంటి కార్యక్రమం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి రేపు రాబో కాలంలో మరి ప్రతి ఒక్కరు కూడా మరి సంఘీభావం తెలిపి మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి పట్టంగా కట్టడం వచ్చేదిగా మీ ద్వారా తెలియజేస్తున్నాను ஜெய் காங்கிரஸ் ஜெய் காங்கிரஸ் ரேவந்த் ரெடி கார நாயக்கம் ரேவந்த் ரெடி கார நாயக்கம் அனுமந்த நகர் நாயக்கத்துவம் ஸ்ரீகாந்த் நகர் நாயக்கம் ஜெய் காங்கிரஸ் ஜெய காங்கிரஸ்